నమస్కారం అండి, నా పేరు జయరామ్. మీరు చూస్తున్నారు Property Pulse YouTube channel. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను సత్రంపాడులో పార్కు దాటాక ఈ స్థలం అండి. ఇది వచ్చేసరికి డిటిసిపి లేఅవుట్ అండి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అవ్వచ్చు అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మనం వెళ్ళే రోడ్డు 33 ఫీట్ రోడ్డు అండి. మీరు చూస్తున్న బిట్టు ఇప్పుడు రైట్ సైడ్ బిట్ అండి. ఇక్కడ ఆల్మోస్ట్ హౌసెస్ అన్నీ వచ్చేసినాయి. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి గజం 12,000 ఉందండి. ఇది కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది. ఈ సైట్ వచ్చేసరికి ఇదేనండి సైటు. ఇది సైట్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ అండి. ఇది 36 50 కొలతలండి. మొత్తం 200 గజాల సైటు. మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ సైట్ గురించి మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ సైట్ గురించి ఎటువంటి వివరాలు కావాలన్నా నాకు దయచేసి కాల్ చేయగలరు. ఇటువంటి వీడియోలు మరిన్ని మీకు చేరువవ్వాలంటే దయచేసి మన Property Pulse YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.